శంషాబాద్ ఎయిర్పోర్ట్. ఆవిడ అత్త అంటే రమ్మన్న. ఇది మన సీట్. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇప్పుడే శంషాబాద్ బస్ ఎక్కిన. ఆ, ఇప్పుడు ఆ, సాయంత్రం ఫ్లైట్ ఉంది నాకు. ఆ, ఢిల్లీ వెళ్తున్నా. మళ్ళీ టూ త్రీ డేస్ తర్వాత ఢిల్లీ నుంచి రిటర్న్ ఉంది. ఎవరన్నా ఢిల్లీ నుంచి తెలంగాణకు వచ్చేటోళ్ళు ఉంటే గిట్ట చెప్పండి. రాంగా ఒక మూడు వెహికల్స్ ఉంటాయి, రిటర్న్లో ఎక్కించుకొస్తా. ఎంటీ ఉంటాయి బండ్లన్నీ. ఆల్రెడీ ఒకటి ఇన్నోవా క్రిస్టా తీసుకున్నాం, ఒక ఎర్టిగా ఉంది, ఇంకొక వెహికల్ గురించి అవుతుంది. అయితే మొత్తం త్రీ వెహికల్స్ అవుతాయి. అయితే నేను ఒక్కనే వెళ్తున్నా, తమ్ముడు టూ డేస్ తర్వాత వస్తాడు. నేను పోయి అక్కడ వెహికల్స్ అన్ని సెట్ చేసి పెడితే. అయితే మొన్న లాస్ట్ ట్రిప్ ఇరవై మూడుకో ఏమో రిటర్న్ అయినా, మళ్ళీ నిన్నటిదాకా ఎలక్షన్ రిజల్ట్ ఉండే, దానివల్ల పోలే. ఈ రిజల్ట్ వచ్చింది, మనం అనుకున్న వాళ్ళు గెలిచి ఇప్పుడే బయలుదేరుతున్నా. ఇప్పుడు జగిత్యాల బస్ స్టాండ్లో ఉన్నా. ఈ అన్న పాషాబాయ్ అని మా మిత్రుడు. ఆ, మనకు జగిత్యాల నుంచి శంషాబాద్ పోయే డ్రైవర్స్ ఎవరైతే ఆర్టీసీ వాళ్ళు ఉన్నారో అందరు మనకు కా- బాగా కావాల్సిన. ఇప్పుడు బయలుదేరుతున్నా సార్, నేను టూ త్రీ డేస్ ఢిల్లీలో ఉంటా. ఎవరన్నా ఆ, ఢిల్లీ నుంచి వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం కాల్ చేయరి, రిసీవ్ చేసుకుంటా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.